టీటీడీ కళ్యాణ మండపంలో బుధవారం జిల్లా ట్యాక్స్ ప్రాక్టీషనర్స్ అండ్ కన్సల్టెంట్ అసోసియేషన్ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ ప్రాక్టీషనర్స్, కన్సల్టెంట్స్ అందరూ సమిష్టిగా ముందుకు సాగాలన్నారు. ప్రస్తుత ఆర్థిక రంగంలో ట్యాక్స్ ప్రాక్టీషనర్స్ అండ్ కన్సల్టెంట్స్ పాత్ర ముఖ్యమైనదని చెప్పారు. అనంతరం నూతన కమిటీ అధ్యక్షుడిగా దివి రోసయ్య, కార్యదర్శిగా సిహెచ్ఏ బిఎస్ నారాయణ, కోశాధికారిగా కెవి సుబ్రహ్మణ్యం, ఉపాధ్యక్షుడిగా వై వెంకటేశ్వర్లు, జాయింట్ సెక్రటరీలుగా భార్గవ్ ప్రతాప్, విఎస్ రాఘవేంద్ర కుమార్, ఆర్గనైజింగ్ సెక్రటరీగా పి మణికంఠ, సభ్యులుగా ఏ రమేష్ రెడ్డి, ఆర్ తేజకుమార్ ప్రమాణ స్వీకారం చేశారు. నూతన కమిటీని ఎమ్మెల్యే దామచర్ల అభినందించారు. ఈ కార్యక్రమంలో ట్యాక్స్ విభాగం joint commissioner Y Kiran Kumar, deputy commissioner M Satyaprakash, deputy director T Rajasekhar తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. చాలా సంతోషం, ఒక మంచి కార్యక్రమం. ఏదైతే ప్రకాశం డిస్ట్రిక్ట్ ట్యాక్స్ ప్రాక్టీషనర్స్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వాళ్ళు కొత్త కమిటీని పెట్టుకోవడం, దానికి మీలో ఒకరిగా నన్ను కూడా ఆహ్వానించడం చాలా సంతోషం. కొత్త కమిటీ కూడా బాగా మంచి పేరు తెచ్చుకోవాలి. అదేవిధంగా ఒక అందరినీ కలుపుకుంటూ ఒక మంచి అసోసియేషన్ కూడా మంచి పేరు తెచ్చుకునే విధంగా పనిచేయాలని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా మీకు కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ప్రమాణ స్వీకారం చేయించమని చెప్పారు. చాలా సంతోషం. రోసయ్య గారు ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో చాలామంది కూడా అంతా మనకు కలిసి ఉండేవాళ్ళం. కాబట్టి ఇలాంటి కమిటీని నా చేతుల మీదుగా ప్రమాణ స్వీకారం చేయించడం చాలా సంతోషం అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. కాబట్టి ప్రమాణ స్వీకారం పేరు చెప్పు. అను నేను
దివి రోసయ్య
అను నేను ఆంధ్రప్రదేశ్ సొసైటీ రిజిస్ట్రేషన్ చట్టం 2001 ప్రకారం
ఆంధ్రప్రదేశ్ సొసైటీ రిజిస్ట్రేషన్ చట్టం 2001 ప్రకారం
రిజిస్టర్ కాబడిన ప్రకాశం జిల్లా
రిజిస్టర్ కాబడిన ప్రకాశం జిల్లా
ట్యాక్స్ ప్రాక్టీషనర్ Consultants association
Tax Practitioners and Consultants Association ఒంగోలును
ఒంగోలును సంఘమునకు 2025-27 సంవత్సరములలో
సంఘమునకు 2025-27 సంవత్సరాలకు అధ్యక్షునిగా
అధ్యక్షునిగా సంఘ నియమ నిబంధనలకు
సంఘ నియమ నిబంధనలకు లోబడి నిస్వార్థంగా సంఘ సభ్యులకు
లోబడి నిస్వార్థంగా సంఘ సభ్యులకు మరియు సంఘం అభివృద్ధికి
మరియు సంఘ అభివృద్ధికి
సేవ చేయేందుకు మన భగవంతుని సాక్షిగా
సేవ చేయుదునని మన భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేయుచున్నాను.
జిల్లా Tax Practitioners and Consultants Association Ongole సంఘంనకు 2025-27 సంవత్సరాలకు కార్యనిర్వాహక సంఘ సభ్యుని.
కానీ సార్ చెప్పండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు 13/8/2025న గౌరవనీయులు young and dynamic leader doctor అదే దామచర్ల జనార్దన్ రావు గారి ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా ట్యాక్స్ ప్రాక్టీషనర్స్ అండ్ కన్సల్టెంట్ association నూతన కార్యవర్గ సమావేశం జరిగినది. ప్రమాణ స్వీకారోత్సవం కూడా జరిగినది. టీటీడీ కళ్యాణ మండపం, సంతపేట. మేము వ్యాపారస్తులకు గవర్నమెంట్కు వారధిగా అనుసంధానంగా ఉండి సకాలంలో ట్యాక్సులు చెల్లించి గవర్నమెంట్కు సహాయపడగలం. అలాగనే వ్యాపారస్తులకి ఏదైనా సమస్యలు ఉన్నా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాము. గవర్నమెంట్ వాళ్ళ దృష్టికి సమస్యలు ఏదైనా వచ్చినా వ్యాపార దృష్టికి తీసుకెళ్ళి ఇద్దరి మధ్య అనుసంధానంతో మేము పనిచేస్తున్నాము. మా కమిటీ మొత్తం ప్రకాశం జిల్లాలో నియర్లీ 100 మెంబర్స్ ఉన్నారు. దీన్ని నెక్స్ట్ 2 ఇయర్స్కి 200 మెంబర్స్ చేయాలనేది మా యొక్క సంకల్పం. ఆ ధ్యేయంతో మేము ముందుకెళ్ళి ఈ సంఘాన్ని బాగా అభివృద్ధి చేయాలనే ఆలోచనతో ముందుకెళ్తున్నాం. నమస్తే.
ఈరోజు ప్రకాశం జిల్లా ట్యాక్స్ ప్రాక్టీషనర్స్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం అంగరంగ వైభవంగా జరిగింది. ఆ కార్యక్రమానికి గౌరవనీయులు పెద్దలు, ఒంగోలు శాసనసభ్యులు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ దామచర్ల జనార్దన్ గారు చేసి వాళ్ళందరి చేత నూతన కార్యవర్గం అందరి చేత ప్రమాణ స్వీకారం చేయించారు. అధ్యక్షులుగా దివి రోసయ్య గారు చక్కగా, అట్లానే ఉపాధ్యక్షులుగా వెంకటు, అట్లానే కార్యదర్శిగా నారాయణరావు గారు, మిగిలిన కార్యవర్గ సభ్యులు అందరూ చేశారు. ట్రెజరర్ సుబ్రహ్మణ్యం గారు.
ఈరోజు అధ్యక్షులుగా పదవి బాధ్యతలు స్వీకరించారు. వీరికి వీరి కార్యవర్గానికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వీరి ఆధ్వర్యంలో రాబోయే 2 సంవత్సరాల్లో డిపార్ట్మెంట్కు, డీలర్లకు, ఆడిటర్లకు అందరికీ అందుబాటులో ఉంటూ రాబోయే సమస్యల్ని పరిష్కరించాలని చెప్పి కోరుకుంటూ అందరి తరఫున సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈ ఒంగోలు డిస్ట్రిక్ట్ ట్యాక్స్ ప్రాక్టీషన్ కన్సల్టెంట్ అసోసియేషన్ అధ్యక్షులుగా గౌరవనీయులు రోసయ్య గారు, వారి మిత్ర బృందము ఈరోజు మన ఒంగోలు పార్లమెంటు ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి చేత ప్రమాణ స్వీకారం జరిగింది. రాష్ట్రంలో వ్యాపారస్తులకు అటు జిఎస్టి అధికారులకు అనుసంధానకర్తలుగా పనిచేస్తూ అటు డీలర్లకు ఇటు వ్యాపార ప్రభుత్వానికి కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రభుత్వానికి రాబడి చేకూర్చడంలో కీలక పాత్ర పోషిస్తూ ఆడిటర్లు తమ పాత్ర పోషిస్తున్నారు. అదేవిధంగా కూడా వ్యాపారస్తులకు ఎటువంటి ఇబ్బందులున్నా ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తూ, సెంట్రల్ జిఎస్టీ అధికారుల దృష్టికి తీసుకెళ్తూ మా ఏపీటీపీ అసోసియేషన్ ఎన్నో సమస్యలను పరిష్కారం జరిగింది. ఇక ముందు కూడా మంచి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తూ మా ఆడిటర్స్లో చైతన్యవంతులుగా చేసి వ్యాపారస్తుల సమస్యను పరిష్కరించడంలో ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.